కృష్ణ మురారితో ఇలా అంటూ ఉంటుంది. మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటాను. మీరు ఏంటి తింగర ప్రశ్నలని అన అనకుండా చెప్పింది వినండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. చెప్పు కృష్ణ అని మురారి అంటూ ఉంటాడు. ఆ విషయానికి ముకుంద ముకుంద విషయం కృష్ణ మురారితో కృష్ణ ఇలా అంటూ ఉంటుంది. మీరు జైల్లో ఉంటే హోమ్ మినిస్టర్ రికమెండేషన్తో మీరా మిమ్మల్ని కాపాడింది. తరువాత ముకుంద ఫ్రెండ్ అని చెప్పి ఇంట్లో ఉంది. ఎవరు అన ఎవరూ లేని అనాథన అని చెప్పింది. కానీ ఇప్పుడు తనకి ఆదర్శనిచ్చి పెళ్లి చేసి ఇంట్లో ఒక వ్యక్తిగా తన్ని చేద్దామంటే ఇప్పుడు వద్దని చెప్తుంది. అంటే దీనికి ఏదో సంబంధం ఉంది. మన మన పర్మిషన్ లేకుండానే మన బిడ్డకి తల్లి కావాలనుకుంది. ఎవ ఎవరు అలాంటి దీనికి ఒప్పుకోరు. అలాంటిది మీరా ఒప్పుకుందంటే ఎవరు ఎవరైనా ఒకరు ఎవరినైనా ఇష్టపడ్డారంటే వాళ్ళ బిడ్డనే తన కడుపులో మొయ్యాలనుకుంటారు కానీ వేరే వాళ్ళ బిడ్డని తన కడుపులో మొయ్యాలని అని అనుకోరు. అలాంటిది మీరా సరోగసి మదర్గా కూడా ఒప్పుకుంది. ఇవన్నిటికి కారణం ఏంటంటారు ఏసీపీ సార్ అనేది అంటూ ఉంటుంది. అవును కృష్ణ, నాకు కూడా డౌట్గానే ఉంది అని అంటూ ఉంటుంది అంటూ ఉంటాడు మురారి. ఇక ఆదర్శ్తో పెళ్ళి అంటే ఇంట్లో ఒక వ్యక్తిని చేయడమే తనకి అదృష్టం. అలాంటిది ఆ పెళ్ళి వద్దంటుంది. తనకి గతం ఉంది, వేరే లవర్ ఉన్నాడు అంటే కాదు, ఇంకేదో తనకి సంబంధించిన కోణం ఉంది. మనం అదేంటనేది కనుక్కోవాలి ఏసీపీ సార్ అని కృష్ణ అంటూ ఉంటుంది. అవును కృష్ణ, నువ్వు చెప్తుంటే నాకు అదే నిజమనిపిస్తుంది. ఈసారి మనం మీరాని మర్చిపో తన్ని తేలిగ్గా చూడకుండా ఒక కోణంలో చూడాలి. అలా అయితే కానీ మనము ముకుంద అసలు విషయం తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అవును ఏసీపీ సార్, మనం ఎలాగైనా మీరా అసలు కోణం బయట పెట్టాలి. అది తన ఆ విషయం తనకు కూడా తెలియకుండా మనం తన మీద నిఘా పెట్టాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి కృష్ణ మురారి కూడా అవును అని చెప్పి ఇద్దరు అనుకుంటూ ఉంటారు. అలా అనుకొని అయితే ఇక్కడ మీద మీద మనం గట్టిగా ప్లాన్ చేద్దాం అని చెప్పి కృష్ణ మురారి అయితే అనుకుంటూ ఉంటారు.